నమస్తే అండి. ఈరోజు నాకు ఒక పార్సిల్ వచ్చింది పెరవల్లి సిస్టర్ దగ్గర నుంచి. నాకు ఫోర్ ఇయర్స్ నుంచి, నేను అమెరికాలో ఉన్నప్పటి నుంచి నాకు పరిచయం. వాళ్ళు అమెరికానే నాకు పంపిస్తాను పిల్లల కోసం అంటే వద్దండి అని నేను ఇన్ని రోజులు తీసుకోలే. పద్మగారు అందరే టేస్ట్ చూస్తున్నారు, నా మాయ కూడా టేస్ట్ చూడండి అన్నారు. అయ్యో అదేంటి దుర్గ గారు, తప్పకుండా టేస్ట్ చూస్తాను, నేను వస్తాను అని చెప్పాను గుంటూరు. కానీ నేను గుంటూరు వెళ్ళలేదు. ఎండాకాలం మామిడికాయ పచ్చడి అది నేను తినాలి, టేస్ట్ చూడాలి, వీడియో వద్దన్నారు ఆమె. ప్రమోషన్ వీడియో కాదు ఇది, నాకు ఆమె ప్రేమతో పంపించారు. నేను కూడా మీకు చూపించి ఇవి వచ్చినాయి నాకు అని మీకు చెప్పాలని చెప్పి నేను కట్ చేస్తున్నా. ఇదిగోండి పెరవల్లి ఫుడ్స్ కొత్తగా పెట్టారు, పెరవల్లి ఫుడ్స్ అని వస్తాయి అంటే ఇక నుంచి. పెరవల్లి సిస్టర్ దుర్గ గారు నాకు బాగా పరిచయం, మాట్లాడతారు అప్పుడప్పుడు, యోగక్షేమాలు కనుక్కుంటాము. ఓపెన్ చేద్దామండి ఒక్కసారి. నేను ఓపెన్ చేస్తాను. నా అడ్రస్ తెలుసు మీ అందరికి చాలామందికి. వాళ్ళు ఏం పంపించారో ఓపెన్ చేద్దాం. చాలా పెద్ద పార్సిల్ వచ్చిందండి. అమ్మో ఏంటో చాలా చాలా పంపించారు. ఉసిరికాయ, ఉసిరికాయ అంట, ఉసిరికాయ పచ్చడి, ప్రాన్స్ పచ్చడి నేను పెడతాను కదా, వాళ్ళ ప్రాన్స్ పచ్చడి ఎట్లా ఉంటుందో టేస్ట్ చేయమన్నారు. చికెన్ పచ్చడి నేను పడతాను, వాళ్ళు ఎలా టే ఉందో టేస్ట్ చేయమన్నారు. అన్నీ కొంచెం కొంచెం పంపించారు. ఉసిరికాయ తొక్కు, దుర్గగారు భలే పనిచేశారండి. చింతకాయ తొక్కు ఎక్కువ అమెరికాలో ఎక్కువ పార్సిల్ వెళ్తున్నాయంట. పండు మిర్చి, కూర పసుపు, పసుపు కూడా పంపించారండి. ఒక ఆడబొడుసును అనుకుని పంపించారు నాకు ఇన్ని. అల్లం, అమ్మా నాకు నవ్వొస్తుందండి అల్లం. ఇదేంటి హెయిర్ ఆయిల్ పంపించారండి. చూసాను నేను ఆమె ఛానల్లో హెయిర్ ఆయిల్ తయారు చేస్తాం. టమాటా పావు, ఇదిగో చూడండి, ఇటు చూడండి ఒకసారి. ఊర మిరపకాయలు, మజ్జి మిరపకాయలు, ఇన్స్టెంట్ బిర్యానీ రైస్. అబ్బో నేను ఇది చూడలేదు, ఇది చేద్దాం. చింతపండు గుజ్జు, చింతపండు గుజ్జు కూడా పంపించారు. నాకు కాలు నొప్పి వచ్చిందని తెలుసు. ప్లెయిన్ కారం, కారం ఇల్లు కూడా చాలా బాగుందండి, సూపర్గా ఉంది. బళ్ళారి కారం, ఇది పంపించారు. ఇక్కడ పెడుతున్నాను, వివరంగా పెడదాం. ఎన్ని పంపించారు, ఎన్ని పంపించారేంటి. అసలు సాంబార్ కారం అట్టపెట్టి ఓపెన్ చేస్తే ఏమొచ్చిందండి వాసన. సాంబార్ కారం చాలా బాగుంటుంది, గుంటూరు వాళ్ళది. నేను టేస్ట్ చేశాను, మా తోడుకోళ్ళు వాళ్ళు చేస్తారు. అన్నంలో వేసుకుని తింటే, మేము వెళ్తే ఈ సాంబార్ కారం నెయ్యి వేసుకుని అన్నం తింటమే, అంత బాగుంటుంది సాంబార్ కారం. ఏంటో పిండి, ఇగో మునగాకు కారం, అమ్మ అవన్నీ నేను చేస్తానండి, అన్నీ పంపించారు. గోంగూర పండు మిర్చి ఈ సంవత్సరానికి నాకు రెస్ట్ ఇచ్చేశారు. ఇదిగోండి కాకరకాయ కారం, ఇన్ని ఎట్ట చేస్తున్నారండి దుర్గ గారు. కరివేపాకు కారం, అవిసె గింజల కారం అంట. ఆవకాయ కూడా పంపించారండి. ఓయ్ ఏమండో ఇదిగోండి మాగాయ కూడా పంపించారండి. ఇక పిండి వంటలు చూడండి ఒకసారి వచ్చి డబ్బాలో పిండి వంటలు, చల్ల చక్రాలు మజ్జిగతో చేసేయంట. నా నా డైనింగ్ టేబుల్ కూడా ఫుల్ అయిపోయింది. డ్రై ఫ్రూట్ కజ్జికాయలు, ఇదిగోండి సగ్గుబియ్యం వడియాలు, ఇవి కూడా సగ్గుబియ్యం వడియాలే. కారం గవ్వలు, చెక్కలు, ఎంత బాగా ప్యాకింగ్ అండి. బెల్లం గవ్వలు, నేతి అరిసెలు, అబ్బా భలే పంపించారు. సున్నుండలు. ఇంతేనండి, ఇంకా చాలా అండి. ఇంకా నేనేమంటానోనని నాకు కొంచెమే పంపించానని చెబుతున్నారు. ఇన్ని పంపించి ఇన్ని పంపించారు. ఇదిగోండి ఇన్ని పంపించారు ప్రేమతో. ఒక వాళ్ళ ఇంటి ఆడబడుసునని నాకు ఇన్ని పంపించారు. అమెరికా వద్దన్నానని ఎన్ని నాలుగు సంవత్సరాలు చాలా బాధపడ్డారు. అసలు ఎన్ని వచ్చినాయో చూడండి, ఇన్ని కారాలు. వీటిల్లో ఫస్ట్ అన్నం తింటాను, ఏం వేసుకుని తింటానో చెప్తాను మీకు. ఈ ఉప్పు, ఈ స్వీట్లు, ఈ ఉప్పు తీసేస్తా ఒక్క నిమిషం, మీకు ఉప్పు తీసి చూపిస్తా. అట్టపెట్లు ఇన్స్టెంట్ బిర్యానీదంట. ఇవన్నీ చూడండి ఎన్ని పంపించారు. డ్రై ఫ్రూట్ కజ్జికాయ అంటండి. నేను షుగర్ తినద్దు అనుకున్నా, తింటున్నాను. సూపర్ అండి, చాలా బాగుంది. అన్నీ చేశారు.
కజ్జికాయ మట్టి చాలా బాగుందండి. దుర్గ గారు చాలా బాగా చేశారు. జీడిపప్పు, కిస్మిస్ చాలా ఉన్నాయి, చాలా బాగుంది. నెంబర్ వన్ కజ్జికాయ, చాలా చాలా బాగుంది. అబ్బో చాలా మెత్తగా ఉన్నాయి పట్టుకుంటేనే. చాలా చాలా బాగా చేశారు, చాలా బాగుంది. నేతర్సులు నేతర్సులు అయితే సూపర్ అండి, చాలా బాగుంది. దుర్గ గారు ఒరిజినల్ అచ్చం నెయ్యి వాసన వస్తుంది, చాలా బాగుంది. నేతర్సులు మేము కూడా ఇట్టాకే చేస్తాం. నాకు ఈ ఇష్టం. చల్ల చక్కెరాలంటే చాలా బాగుంటుంది అసలు, సూపర్ అండి. చూస్తా అంటేనే ఈ కాస్ట్ ఎంతో నాకు తెలీదు, చాలా చాలా బాగున్నాయి. మీ గుంటూరు వచ్చి మీ దగ్గర ఇది మట్టికి నేర్చుకోవాలి. నేను నేను చేస్తాను మజ్జిగ చేసి, కానీ మీరు ఎట్లా చేశారు, గుల్లగా వచ్చినాయి, చాలా బాగున్నాయి. పిల్లలు, పసిపిల్లలు కూడా తినొచ్చు, చాలా మంచిది ఇది. ఇప్పుడు అన్నంలో చికెను, పికి రొయ్యలు పచ్చడి, అంకులు గోంగూర, పండు మిరపకాయ తీస్తా. ఇన్ని పంపించారు, చూడంగానే నాకేం చేయాలో కూడా అర్థం కావట్లా. దుర్గ గారు ప్రేమ ఉండొచ్చు కానీ మరీ ఇంత ప్రేమ ఉండి ఇన్ని పంపిస్తే నేనేం చెయ్యాలో, అసలు ఏం ఓపెన్ చేయాలో కూడా అర్థం కాకుండా అయిపోయా ప్రజెంట్ అయితే. రెండు రకాల సగ్గుబియ్యం వడియాలు పంపించారు, చెక్కలు పంపించారు. కారం మట్టుకు తెప్పించుకోండి, అసలు ఓపెన్ చేయకుండానే వాసన వచ్చింది. సాంబార్ కారం కూరల్లో ఇది వేస్తే అసలు పాలు పోసిన కూరలకి వాటికి బాగా చాలా బాగుంటుంది ఈ కూర కారం. మన ఛానల్లో కూడా ఉంది మేము చేసుకునే విధానం, చాలా బాగా చేశారు. ఇప్పుడు పండుమిర్చి గోంగూర కట్ చేస్తున్నా సార్ మీకు. టమాటా, ఉసిరికాయ, చింతకాయ తొక్కు, చికెను బోన్లెస్, ప్రాన్స్ బోన్లెస్, ఇవన్నీ పక్కన పెట్టేస్తున్నానండి. అన్నీ అంటే ఓపెన్ చేయలేం కదా, ఇదిగోండి మూడు ఓపెన్ చేస్తున్నా. ఇవన్నీ పక్కన పెట్టేసి నాలుగు రకాల టేస్ట్ చూస్తున్నానండి. అన్నీ చూడలేను, అన్ని రకాల పళ్ళు నిదానంగా చూస్తాను. ఫస్ట్ గోంగూర, పండు మిర్చి, ఆవకాయ, చికెను, ప్రాన్స్. పచ్చళ్ళ ప్యాకింగ్ అయితే బాగుంది. లోపల ఇంకోటి కూడా ఉంది.
నేను సీసాల్లో పెట్టేస్తాను. ఓ ఆయిల్ కూడా మంచిగా ఉందండి, చాలా బాగుంది. ఇదిగోండి ఆయిల్ కూడా ఎంత ఉందో చూడండి, చాలా బాగుంది. ఇదిగోండి ఆయిల్ సీసాల్లో పెట్టాలి, పెట్టేస్తాను. ఇట్లా పెట్టుకుంటున్నా ఫస్ట్. ఇదిగోండి గోంగూర, పండు మిరపకాయ గోంగూర. ఈ సంవత్సరం నేను పట్టలేదు. పడుతుంటేనే వాసన చాలా బాగుంది దుర్గ గారు. నెంబర్ వన్ అండి గోంగూర పండుమిర్చి, సూపర్ సూపర్గా పట్టారు. గోంగూర పండు మిరపకాయ మట్టికి అసలు అదిరిపోయిందండి నిజంగా. నేనైతే టేస్ట్ చూశాను, అదిరిపోయింది. ఆవకాయ కట్ చేస్తున్నా, అంకుల్ కూడా టేస్ట్ భలే ఉంది అన్నారు, చాలా బాగుంది. ఆవకాయ అయితే వాసన వచ్చేస్తుంది కవర్ కట్ చేయకుండానే.
అది కవర్లోంచి బయట తీసేసేది అది. ఆ తెల్ల కవర్లోంచి బయట తీయి, పచ్చడి కనపడుతుంది ఎట్లా ఉంది.
ఇదిగోండి నూనె
ఉమ్, పెట్టు పర్లేదు, దాంట్లో పెట్టు, దాంట్లో పెట్టి పర్లేదు,
పెడ ఇది ఇదంటే తీయలేదు.
ఇంకా పర్లేదు ఏం కాదు.
ఏం మామిడికాయో నూనె కూడా బాగా పోసారు, వీళ్ళ కొలత ఎట్లాగో మరి. వాసన అయితే చాలా బాగుంది. టెంకి బాగుంది, పుల్ల పుల్లగా బాగుందండి, చాలా బాగుంది మామిడికాయ. ఇదిగోండి చికెన్ పచ్చడి టేస్ట్ చూద్దాం. చికెన్ పచ్చడి చాలా ప్యాకింగ్లు చేశారు, మూడు ప్యాకింగ్లు చేశారు. అమెరికా ప్యాకింగ్ అనుకుంటా. ఇది కూడా నూనె బాగుంది.
చెయ్య పొడి చేయి పెట్టుకుంటున్నా, వేస్ట్ అవ్వకుండా. మనం తడి చేయి పెట్టకూడదు. నాన్ వెజ్ ప్రియులకి ఒక్కొక్కరు ఒక స్టైల్ పడతారు. మన దగ్గర కూడా చికెన్ పచ్చడి ఉంది, నా ఛానల్లో కూడా. నేను వేరే స్టైలు చికెన్ పచ్చడి కలుపుతున్నా. చికెన్ పచ్చడి అండి, బాగుంది. నాది వేరే టేస్ట్, బాగుంది. ఇది కొంచెం గట్టిగా ఉంటుంది చికెన్ పచ్చడి. నవిలిన కొద్దిగా ముక్క రుచిగా ఉంటుంది. నెంబర్ వన్నే, హ్యాపీగా ఆర్డర్ పెట్టి తెప్పించుకోవచ్చు. రొయ్యల పచ్చడి అండి, ఇది కూడా మూడు కవర్లు వేశారు. దీంట్లో పెట్టేస్తున్నా, పడిపోతాయేమో అని. ఇదిగోండి, ఇప్పుడు సీసాల్లో పోసేస్తాను. పొడి స్పూనే పెట్టుకోండి. చిన్న రొయ్యలు. నా కడుపు నిండిపోయిందండి బాబు ఈ పచ్చళ్ళతోనే. కారం అది మరీ ఎక్కువ వేయలేదు, మరీ తక్కువ వేయలేదు, మీడియంగా వేసారు అందరూ తినేటట్టు. ఫస్ట్ ముక్క తింటున్నాను రొయ్య. రొయ్య ముక్క బాగుంది.
రుచి అయితే బాగున్నాయండి. నాకైతే ఫస్ట్ పొండి మిరపకాయ గోంగూర సూపర్ నచ్చింది. ఈ రొయ్యలును చికెన్ పచ్చడి బాగున్నాయి. అది ఎందుకంటే నేను నా చికెన్ పచ్చడి రొయ్యల పచ్చడి మన ఛానల్లో ఉన్నాయి కదా, అది ఇంకొకటి అది ఇంకొక డిఫరెంట్ టేస్ట్, ఇది ఇంకొక డిఫరెంట్ టేస్ట్. కొత్తగా తినాలి అనుకున్న వాళ్ళకి మట్టుకి చక్కగా ఆర్డర్ చేసుకోవచ్చు. సూపర్గా ఉన్నాయి, కారం లేదు, చక్కగా రుచి అన్నీ బాగున్నాయి, చాలా బాగున్నాయి. దుర్గ గారు చక్కగా చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు, సూపర్ అండి. ఓవరాల్గా నేను తిన్న ఈ స్వీట్లు కానీ హాట్ కానీ పచ్చళ్ళు కానీ నాన్ వెజ్ పచ్చళ్ళు అన్నీ బాగున్నాయి. మాకైతే ఫస్ట్ అంకుల్కి నాకు నచ్చింది ఫస్ట్ పండు మిరపకాయ గోంగూర, చాలా చాలా బాగుంది అసలు, అదైతే అదిరిపోయింది. మిగతా అన్నీ మామూలుగా ఉన్నాయి, మామూలుగా అంటే బాగున్నాయి అని. అన్ని పచ్చళ్ళు టేస్ట్ చూసాం కదండి, అన్నీ బాగున్నాయి, చక్కగా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది ప్రమోషన్ వీడియో కాదు, నాకు అభిమానంతో పంపించారు. Thank you Durga గారు, నిజంగా చాలా బాగున్నాయండి. ఈరోజు మీ పచ్చళ్ళు మీ స్వీటు వాటితోనే నాకు అన్నం తినేసాను నేను మొత్తం. ఏటి కాటికే రొయ్యలు రొయ్యలు చికెన్ చికెను చాలా బాగా చేశారు. ఆయిల్ కూడా మంచిగా నిల్వ ఉండేటట్టు చేశారు. అన్ని పచ్చళ్ళు ఇంట్లో చేసినట్టే ఉన్నాయండి. మీతో మాట్లాడతా రొయ్యలు పచ్చడి తినేసా, నా అన్నం అయిపోయింది, ఇంకా మజ్జిగ తాగుతాం అంతేనండి. ఓవరాల్గా సూపర్ సూపర్ టేస్ట్గా ఉన్నాయి. సక్సెస్ పెరవల్లి ఫుడ్స్. మీకు ఎవరికన్నా కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, చక్కగా తెప్పించుకోండి. తిన్నాక నాకు కామెంట్స్ రాయండి, ఓకేనా అండి? చాలా బాగుందండి, నాకు హ్యాపీగా అనిపించింది. వాళ్ళ పెళ్లి భోజనం చేసినట్టు రకరకాల వేసుకుని టేస్ట్ చేశాను. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.